అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫర్టిలైజర్ అప్లికేటర్ అనమాట. అంటే మన పత్తి చేనుకు కానీ, ఆ తర్వాత మొక్కజొన్నకు, మిరపకు, అలాగే అన్ని రకాల కూరగాయల పంటలకు, అన్ని రకాల పంటలకైతే దీంతోనైతే యూరియా కానీ డిఏపి కానీ అయితే వేసుకోవచ్చు అనమాట. సో చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. రెండు హ్యాండ్స్, టూ హ్యాండ్స్ ఉంటావు. వెనక అది వచ్చేసి మనకు ఏదైతే స్ప్రేయర్ పంప్ ఉంటుంది కదా, దాని లెక్క పంప్ అయితే ఉంటుంది. అందులో మనకు మందు పోసుకొని మనం ఇట్లా కింద అడుగు అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా సింపుల్ ఉంటుంది అనమాట. మనము ఒక ఇద్దరు ముగ్గురు చేసే పని ఒకే వ్యక్తి అయితే చేయొచ్చు, అంత సింపుల్గా ఉంటుంది. టూ హ్యాండ్స్ ఉంటాయి కాబట్టి రెండు సైడ్లా వేసుకుంటా పోవచ్చు, పత్తి చేనుకు కానీ మిరప చేనుకు కానీ. సో చాలా సింపుల్ ఉంటుంది అనమాట. ఇందులో 25 కేజీలు అయితే పడుతుంది అనమాట. 25 కేజీలు బాక్స్ అయితే ఉంటుంది. 25 కేజీల వరకు అయితే పోసుకోవచ్చు, 30 కేజీల వరకు కూడా పోసుకోవచ్చు. కానీ ఎక్కువ బరువు అవుతుంది కాబట్టి 25 కేజీలు అయితే చాలా సఫిషియెంట్గా అంటే సరిపోతుంది అన్నమాట. సో ఇట్లా పోసుకుంటా పోవచ్చు. మనం ఎంత ఒత్తితే అంత పడుతుంది అనమాట. చిన్న మొక్క అయితే కొద్దిగా ఒత్తితే కొద్దిగా పడుతుంది. దాని క్లచ్ మాదిరిగా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, అక్కడ క్లచ్ ఉంటుంది. క్లచ్ ఎంత ఒత్తితే అంత అయితే మనకైతే పడుతుంది అనమాట. ఫర్టిలైజర్ అంటే యూరియా కానీ డిఏపి కానీ పొటాష్ కానీ ఇట్లా అన్నీ పడుతూ ఉంటాయి అన్నమాట. సో కొద్దిగా ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ మనకు అన్నీ మిక్స్ చేసి పోస్తే కొద్దిగా వాటర్ అవుతుంది కదా, అలాంటప్పుడు కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. కానీ వెంట వెంటనే కలుపుకుంటూ పోస్తే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. ఇది ఎవరికైనా కావాలనుకుంటే ఖచ్చితంగా మనల్ని కాంటాక్ట్ చేయండి. మీ ఫ్రెండ్ ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేసి తీసుకోండి. స్టాక్ అనేది లిమిటెడ్ స్టాకే వస్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ కొద్దిగా స్టాక్ వచ్చి ఉండే, అప్పుడు మనకు చాలా డిమాండ్ ఉండే. అయితే చాలామంది ఫోన్ చేసి అడిగిండ్రు. ఆ తర్వాత స్టాక్ లేదు కాబట్టి ఇంకా వాళ్ళకైతే వాళ్ళ నంబర్స్ అయితే నేను సేవ్ చేసుకోలేదు కాబట్టి ఇంకా వాళ్ళకు ఫోన్ చేయడానికి లేదనమాట. సో ఎవరైనా చూసుంటే దీనికి ఈ వీడియోని షేర్ చేయండి. చాలా యూస్ఫుల్ టూల్ అన్నమాట ఇది, మంచి యూస్ఫుల్ అయ్యే పరికరం, చాలా స్పీడ్గా వర్క్ అయితే అవుతుంది అన్నమాట. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే తీసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాకే వస్తుంది ఇది. ఎక్కువ ఒకేసారి పెద్ద స్టాక్ అయితే రాదు. లిమిటెడ్ స్టాక్ వచ్చినప్పుడే ఇది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ అయితే ఎక్కడ దొరకదు అన్నమాట ఈ పరికరం వచ్చేసి. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇంకా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.